శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2026 సంవత్సరంలో ఏ ఏ రాసుల వారికి అదృష్టం కలగబోతుంది, వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి లేదా ఎటువంటి పరిహారాలు పాటించాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశోధనాత్మకంగా నాడీ గ్రంథాల ఆధారంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఏదైనా రాశి చక్రంలో జాతకుడు యొక్క జన్మ రాశిని బట్టి 9 గ్రహాలు, అంటే చంద్రుడున్న రాశి మీద కాబట్టి మిగతా 8 గ్రహాలతో పాటు చంద్రుడు కూడా తన యొక్క సంచారంలో మీకు లాభాన్ని కానీ నష్టాన్ని కానీ కలగజేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఎప్పుడైనా మనకు ఒక గ్రహం బాధిస్తుంది, ఇబ్బంది పెడుతుంది అనుకున్న సమయంలో ఆ గ్రహానికి శాంతి చేయించవలసి ఉంటుంది. అంటే ఇది పరిహార రూపంలో కానీ, దానం రూపంలో కానీ, జప రూపంలో కానీ, హోమం రూపంలో కానీ మనకి ఇబ్బంది పెట్టే గ్రహానికి పరిహారం చేయించుకుంటేనే మనకి అనుకూలంగా ఉపయోగంగా ఉండే గ్రహాలు మనకు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. మనకి ఫేవర్గా ఉన్న గ్రహాలకి పెద్దగా మనం ఈ జప దానా లాంటివి ఏం పెద్దగా అక్కర్లేదు. అయితే మనకి ఏ గ్రహం ఉపయోగపడుతుందో ఆ గ్రహం యొక్క అధిదేవత లేదంటే ఆ గ్రహానికి సంబంధించినటువంటి దేవతని ప్రసన్నం చేసుకోవడం వల్ల, ఆరాధన చేయడం వల్ల కంపల్సరీగా మనకి ఆ గ్రహం యాక్టివేట్ అయి శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం పెద్ద టెక్నిక్ ఏంటంటే, అసలు జాతకుడికి గోచారరీత్యా నడుస్తున్నప్పుడు ఏ గ్రహం ఉపయోగపడుతుంది, ఏ గ్రహం ఇబ్బంది పెడుతుంది అని తెలుసుకొని ఆ గ్రహానికి తగు విధంగా పరిహారాలు చేసుకుంటే కంపల్సరీగా మనకి ఆ గ్రహాల యొక్క ప్రభావం మన మీద పడి మనం పొందవలసినటువంటి శుభ ఫలితాలు పొందడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏ గ్రహం కూడా, ప్రతి గ్రహం కూడా శుభ ఫలితం ఇవ్వగలదు, అలాగే చెడు ఫలితం, పాప ఫలితం కూడా ఇవ్వగలదు. ఏ స్థానంలో ఉన్నా ఎక్కడున్నా ఏదైనా ఒక గ్రహం ముందుగా చెడు ఫలితాన్ని ఇచ్చిన తర్వాతే శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి మనం ముందుగా గమనించి అది సమయానుకూలంగా గ్రహాల యొక్క దృష్టిని కూడా దృష్టిలో పెట్టుకొని ఏ గ్రహానికి శాంతి చేయించుకోవాలి, ఏ గ్రహం యొక్క దేవతను ఆరాధించాలన్న విషయాన్ని మనం ఈ వీడియోలో కేవలం రాశి చక్రంలో అంటే మీ యొక్క జన్మరాశి ఆధారంగా తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. మరింత లోతైన ఫలితాలు కావాలంటే మాత్రం లగ్నాన్ని బట్టి, జరుగుతున్న దశను బట్టి, జరుగుతున్న దశను లగ్నంగా తీసుకొని అనేక రకాలుగా మనం ఆలోచించవలసి ఉంటుంది. ఇప్పుడు కేవలం మనం చంద్రుడిని బేస్ చేసుకునే గ్రహాల యొక్క స్థితిగతులు, స్థానాలు తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి గ్రహం కూడా వివాహ విషయంలో శుక్రుడిని, వ్యాపార విషయంలో బుధుణ్ణి, ఆరోగ్య విషయంలో రవిని, ఇలాగ ప్రతి గ్రహాన్ని మనం ఆ గ్రహాల మీద గోచార సంచారాన్ని కూడా తెలుసుకొని చేయవలసి ఉంటుంది. బట్ ఏమైనా మనసే ప్రధానం కాబట్టి చంద్రుని ఆధారంగా తెలుసుకోవడం జరుగుతుంది. అందువలన ఏంటంటే ఈ వీడియోలో చెప్పిన విషయాన్ని కొంచెం జాగ్రత్తగా లోతుగా అర్థం చేసుకొని తగు విధంగా మీరు దాన్ని పరిహారం చేయించుకుంటే కంప్లీట్గా మీకు మరింత మేలైన ఉత్తమ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. Kanya Rasi వారికి 2026 సంవత్సరంలో అదృష్టం కలిగించే గ్రహాలేమి, దురదృష్టం కలిగించే గ్రహాలేంటి, మనకు అనుకూలంగా గ్రహం ఫలితం ఇవ్వాలంటే ఏ పరిహారం పాటించాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే Kanya Rasi వారు ప్రతి విషయాన్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఉపయోగపడే విషయాన్ని వాళ్ళు ఉపయోగించుకొని మిగతా వాళ్ళకి కూడా ఉపయోగించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళ ఆలోచన ఎప్పుడు కూడా ఇతరుల్ని బాగు చేయాలి, మనల్ని ఎవరైతే నమ్ముకున్నారో వాళ్ళని అభివృద్ధిలో తీసుకురావాలన్న ఉద్దేశంతో రావడం జరుగుతుంటుంది. అందుకని వీళ్ళు ఏ కార్యక్రమం తలపెట్టినా అది ఇతరుల కోసం ఉపయోగపడేలాగే కనబడుతూ ఉంటుంది. అంటే వాళ్ళ స్వార్థం కొంత తక్కువ ఉంటుందనే చెప్పచ్చు. అటువంటి Kanya Rasi వారికి 2026 సంవత్సరం ప్రారంభంలో బాగా ఉపయోగపడి అనుకూల స్థితిలో ఉన్నటువంటి గ్రహం రాహుగ్రహం ఒకటే. ఆరవ స్థానం అయినటువంటి విజయస్థానంలో మరి విజయానికి కారణమైనటువంటి రాహు ఆ స్థానంలో ఉండడం వలన మీరు చేసే ఎంత పెద్ద ప్రయత్నమైనా అది మీకు అనుకూలంగా రావడం జరుగుతుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఒక కొత్తగా ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఒక పోటీలో పాల్గొన్నా, అది క్రీడారంగంలో ఉన్న వాళ్ళకి బాగుంటుంది, వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. అలాగే మీరు ఏదైనా ఎగ్జామ్స్కి సివిల్స్, ఐఏఎస్ లాంటి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నా కూడా ఈ సంవత్సరంలో 2026 డిసెంబర్ 5 లోపల కంప్లీట్గా మీకు అటువంటి ఛాన్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ద్వారా రావడం జరుగుతుంది. అది రైల్వేలో కూడా ఉపయోగపడుతుంది, సాఫ్ట్వేర్లో ఉపయోగపడుతుంది, అలాగే సినిమా పరిశ్రమలో కూడా ఉపయోగపడుతుంది. మీ ప్రయత్నం జాగ్రత్తగా చేసుకుంటే మంచిది. అయితే మీకు సప్తమంలో ఉన్నటువంటి శని రాశిని వీక్షించడం వలన ప్రయత్నం మొదలెడతారు తప్ప మధ్యలో ఆగిపోవడం, బద్దకించడం, తర్వాత చేద్దాం అనుకోవడం, ఎవడో ఎంతో కష్టపడ్డాడు వాడికే రాలేదు మనకేం వస్తుంది, ఇలాంటి సాకులు చెప్పి తప్పించుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే అందుకనే మీరు శని భగవానుడిని ప్రసన్నం చేసుకోవాలంటే మరి ప్రతినిత్యం శివుణ్ణి ఆరాధించవలసి ఉంటుంది.
మరి పంచాక్షరి, శివుని పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ విభూతి ధరించవలసి ఉంటుంది. అంటే విభూతి ధరించామంటే ఆ నియమాలు కంప్లీట్గా సాత్వికమైనటువంటి జీవితాన్ని మీరు ఉండవలసి ఉంటుంది. అలాగే పూర్తిగా వెజిటేరియన్ మీల్స్, సాల్ట్ చాలా తగ్గించుకొని ఇవన్నీ చేసుకుంటే శని మీ కంట్రోల్లోకి వస్తాడు. ఆటోమేటిక్గా మీరు ఏదైతే డెస్టినేషన్ ఉందో, ఏదైతే మీరు సాధించాలనుకుంటున్నారో అది కంప్లీట్గా సాధిస్తారు. అంటే ఇక్కడ శనికి పరిహారం చేసుకోవాలి. రాహు అధిదేవత అయినటువంటి దుర్గా అమ్మవారిని పూజించుకోవడం అంటే చండీ హోమం ద్వారా దుర్గా అమ్మవారిని పూజ చేసుకోవడం మంచిది. ఇక 12వ స్థానంలో కేతు, అది నిరాశపరుస్తూ ఉంటుంది, పక్కన పెడదాం. అయితే గురుగ్రహం ప్రస్తుతం దశమ స్థానంలో మే 30 వరకు, 31 వరకు ఉంటాడు కాబట్టి 31 అంటే జూన్ 1 పెట్టుకోండి. జూన్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 30 మధ్యలో గురువు 11వ స్థానంలో రాబోతున్నాడు. ఆ సమయంలో మీకు గురువు ఉచ్చులో ఉండడం వలన మీకు స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో, వాహనానికి సంబంధించిన విషయాల్లో మనసుకి సంతృప్తి కలిగించే విధంగా మదర్ నుంచి సహకారం, అంటే జీవితంలో అత్యంత సుఖాన్ని పొందే అవకాశం ఆ సమయంలో వస్తుంది. అలాగే సప్తమాధిపతి లాభస్థితి అంటే ఉద్యోగ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది, వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు ఎప్పుడైతే ఈ స్థాయి పెరిగిందో వివాహం కూడా, వివాహ సంబంధాలు కూడా దానికి అవే. ఎప్పుడు జూన్ 1 నుంచి అక్టోబర్ 30 మధ్యలో జీవితంలో మీరు ఏదైతే సాధిద్దాం అనుకున్నారో మీ ఏజ్ని బట్టి, అంటే విద్యార్థులకు ఒకలాగా, మిడిల్ ఏజ్లో ఒకలాగా, వృద్ధులకు ఒకలాగా, ఈ ఏజ్ని బట్టి ఉంటుంది కదా. దాన్ని బట్టి మీకు ఉద్యోగమా, పెళ్ళా, సంతానమా, లేదంటే సంతానానికి సంతానమా, ఇవి ఈ సమయంలో అంటే మీకు జరిగే అవకాశం ఉంది జూన్ 1 నుంచి అక్టోబర్ 30వ తారీఖు మధ్యలో. అందుకని రాహుగ్రహం ప్రసన్నంతో పాటు గురుగ్రహాన్ని కూడా గురువు యొక్క అధిదేవతగా దక్షిణామూర్తి. అలాగే ముఖ్యంగా చాలా సింపుల్ పరిహారం ఏంటంటే దత్తాత్రేయుని పూజించడం వల్ల, ఏదైనా దత్తక్షేత్రాన్ని దర్శించడం వల్ల, అలాగే గురువుల్ని ఆరాధించడం వల్ల, తండ్రి గారిని సేవించడం వల్ల కంప్లీట్గా మీకు అనుకూలత ఏర్పడుతుంది. అయితే మీకు లాభస్థానం కర్కాటక రాశి కాబట్టి ప్రతి పౌర్ణమి రోజు మీరు అమ్మవారికి పాయసం నైవేద్యం పెట్టి లలితా సహస్రనామ పారాయణ చేయడం వల్ల కంప్లీట్గా మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది ఈ సంవత్సరంలో మరి గురువు 11లో ఉండగా మీకు సిద్ధించే అవకాశం ఉన్నది. ఏదైనా మీరు శని భగవాను సంబంధించిన పరిహారం చేసుకోవాలి, రాహుకి ప్రసన్నం చేసుకోవాలి, చంద్రగ్రహాన్ని ప్రసన్నం చేసుకుంటే జీవితంలో సెటిల్మెంట్ అన్నది మీకు ఈ సంవత్సరంలో రాబోతుంది. గ్రహాల యొక్క అనుగ్రహం, ఆగ్రహం ఏదైనా సరే ప్రతి జాతకుడి మీద ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే గ్రహాల్ని ప్రసన్నం చేసుకునే ప్రయత్నంలో ప్రతి ఒక్కరూ విధి విధానంగా వారి యొక్క ఆచారాన్ని బట్టి కంప్లీట్గా సూర్య నమస్కారం ఒకటి ప్రతిరోజు రెగ్యులర్గా చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా సరే ఏదో మంచం మీద ఉండి లేవలేని పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఎగ్జామ్షన్ తప్ప ఓపిక ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఈ సూర్య నమస్కారం అన్నది చేసుకోవడం వల్ల చాలా సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత గోసేవ అన్నది చాలా ఇంపార్టెంట్. అంటే గోసేవ అంటే ఏదో ఒకటి గోశాల నిర్వహిస్తూ ఉంటారు పెద్దలు, అక్కడికి వెళ్ళి ఏదో ఆవుకో బెల్లం మొక్కో అటుకులో అది కాదు సేవ అంటే. శుభ్రంగా అక్కడ ఉన్నటువంటి పరిసరాలు, మన ఇల్లు ఎలాగైతే శుభ్రం చేసుకుంటామో గోవు యొక్క ఆ పరిసరాలు అన్నీ శుభ్రంగా నీట్గా పెట్టి గోవుకి ఏదన్నా చల్లని గాలి తగిలేలాగో ఈ దోమలు ఈగల నుంచి బాధపడకుండా వెరీ నీట్గా మనం ఎలాగైతే ఉంటామో ఆ గోవుకు కూడా అటువంటి సదుపాయం పెట్టిన తర్వాత దాని తర్వాత ఆవుకి ఇవ్వాల్సినటువంటి ఆహారం ఏమన్నా అది పరిశుద్ధమైనది, అంటే ఏదైనా మిగిలిపోయిందో ఇంకోటో అలా కాకుండా శ్రద్ధగా మన పెద్దలకి పూర్వీకులకి దేవునికి ఏ విధంగా నైవేద్యం తయారు చేస్తామో ఆ విధంగా తయారు చేసి ఇది నానబెట్టాం మొలకలు ఏదన్నా సరే దాంట్లో ప్యూరిటీగా మీ అమ్మగారికి ఏ విధంగా పెడతారో ఆ విధంగా ఆ గోవుకి ఆహారం కూడా శుభ్రమైన ఒక ఇస్తిరాకులో చక్కగా పెట్టి ఆ ఆవు తింటున్నప్పుడు మరి ఒక 3 ప్రదక్షిణలు చేసి నమస్కారం పెట్టుకోవడం వల్ల కంప్లీట్గా ఆ గోవు యొక్క అనుగ్రహాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా చేసుకుంటూ కంప్లీట్గా ఈ రెండు చేసుకుంటే చాలు, మిగతా అన్ని సకల దేవతల్ని పొందే అనురాగం వస్తుంది. దాని తర్వాత చాలామంది ఈ మధ్యకాలంలో ఎవరైతే మీ కుటుంబంలో ఉంటారో, తల్లి ఉండొచ్చు, తండ్రి ఉండొచ్చు, పెద్దలు ఉండొచ్చు, అత్తగారు మామగారు ఉండొచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఎంత కోపం ఉన్నా వారిని ఆకలితో మాత్రం ఉండనివ్వకండి, ఆకలితో మాత్రం ఉండనివ్వకండి. 4 పూట్ల వారికి కనీసం ఈ బిస్కెట్లో ఏ ఆహారమో ఏదో పెట్టాలి తప్ప ఒకరి మీద ఒకరి కోపం చూపిస్తూ ఎక్కువగా ఈ మధ్యకాలంలో అత్తమామల్ని ద్వేషించడం, సరైనటువంటి ఆహారం పెట్టకపోవడం, అలాగే మీ పిల్లలకి వాళ్ళ మీద ద్వేషం పెంచే విధంగా మాటలు చెప్పడం, ఇవి మీ కుటుంబం యొక్క పతనానికి కారణమవుతుంటుంది. ఫ్యూచర్లో మీ పిల్లలు ఎందుకు పనికిరాని వాళ్ళుగా తయారవడానికి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇవన్నీ కొంతమందికి చాలా కొత్తగా అద్భుతంగా అనిపించవచ్చు, కానీ ప్రతినిత్యం ప్రతిరోజు ఎక్కడో అక్కడ ఇది జరుగుతుంది. వీటిని ముందు మీరు కట్టడి చేసుకోగలిగితే, అంటే కొన్ని సందర్భాల్లో అది భర్తకు తెలియపోవచ్చు, కొన్ని సందర్భాల్లో భార్యకి తెలియపోవచ్చు. ఈ విధంగా మీ ఇంట్లో ఉన్నటువంటి మీ దేవతల్ని మీరు అశ్రద్ధ చేసినప్పుడు మీకు ఏ విధంగా అది ఐశ్వర్యం కలుగుతుంది, అదృష్టం కలుగుతుంది. ఈ చిన్న చిన్న నియమాల్ని మీరు పాటించండి, ధర్మాన్ని కాపాడండి. అయితే మీ తల్లిదండ్రుల్ని అత్తమామల్ని కాకుండా మీ చుట్టుపక్కల ఎవరన్నా, అంటే మనకు సేవ చేస్తున్న వాళ్ళు, మన దగ్గర పనిచేస్తున్న వాళ్ళు, కనీసం ఇరుగు పొరుగు వాళ్ళు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఆకలితో ఉంటే అది ఎవరికి కూడా రాణించదు, దేశానికి కూడా అంత క్షేమం కాదు. సో ఈ చిన్న విషయాన్ని మీరు అర్థం చేసుకుంటే మీరు అదృష్టవంతులుగా మారడం, అన్నపూర్ణగా మారడం జరుగుతుంది. స్వస్తి.